నా పేరు ఎస్ రోహిత్, ఎంజేపీ స్కూల్ రొద్దం 2 పెనుగొండలో చదువుతున్నాను.
మాకు మొన్న సవితమ్మ మేడం గారు ల్యాండ్ టెలిఫోన్స్ అని పెట్టించారు.
వీక్లీ వన్ టైం నేను ఈ కార్డు పెట్టి ఫోన్లో మా అమ్మ నాన్నలతో సంతోషంగా మాట్లాడుతున్నాను.
మేము వీక్లీ వన్స్ మాట్లాడుకోవడానికి అవి పెట్టించారు. ఇంతకుముందు మేము ఎప్పుడెప్పుడు పేరెంట్స్ వస్తారా, ఎప్పుడెప్పుడు చేపించుకుందామా అని ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళం. అలాగే హౌస్ మాస్టర్లతో కూడా ఫోన్లు చేపించుకునే వాళ్ళము. ఇప్పుడు మాకు ఆ భయం లేదు. మొన్న సవితమ్మ మేడం గారు మాకు ఈ ల్యాండ్ టెలిఫోన్స్ పెట్టించారు. వీక్లీ వన్స్ మా సార్ స్టడీ పడినప్పుడల్లా మాకు ఫోన్స్ వీక్లీ వన్స్ ఇస్తుంటారు.
ముందైతే 2-3 వీక్స్లో నేను మా అమ్మ నాన్నలతో ఒకసారి మాట్లాడేవాడిని. ఇప్పుడు సవితా మేడం ఫోన్లు పెట్టించడం వల్ల నేను 1 వీక్కి ఒకసారి మా అమ్మ నాన్నలతో మాట్లాడుతుంటాను. దానికి సవితా మేడంకు ధన్యవాదాలు.
సవితమ్మ మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు టైంకి text books, shoes, belt, note books అన్నీ సక్రమంగా దొరికాయి. అలాగే ఫుడ్ కూడా చాలా బాగా పెడుతున్నారు. ఇంతటి సౌకర్యాలు కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారి సార్కి మరియు నారా లోకేష్ సార్ గారికి మరియు సవితమ్మ మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.